కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు పూర్తవుతా ఉంది. ఈ పదకొండు నెలల్లోనే ప్రజలని, కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ కూడా వారి దృష్టిని పక్కకు మరల్చి అనేకమైనటువంటి కుంభకోణాలు, స్కామ్స్ ఈ పదకొండు నెలల్లో జరగడం కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. అందరూ కూడా అనుకుంటా ఉన్నారు, ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడుతున్నటువంటి కేసులన్నీ కూడా వాళ్ళు ఏదైతే పథకాలు చెప్పి మోసం చేశారో ఆ పథకాలని ప్రజల తరపున అడుగుతాము అన్న ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల, నాయకుల మీద కూటమి ప్రభుత్వం కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధిస్తూ ఉంది అని ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. అయితే తీరా ఈరోజు కనుక మనం గమనిస్తే ఈ స్కాములు, విపరీతమైనటువంటి కుంభకోణాలు ఇటీవల కాలంలో జరుగుతూ ఉన్నాయి. అవి ల్యాండ్ మాఫియా కావచ్చు, అదేవిధంగా క్వార్జీకి సంబంధించి కావచ్చు, సిలికా స్కామ్ కావచ్చు, ల్యాండ్ మాఫియా కావచ్చు, అమరావతిలో సిండికేట్ మాఫియా కావచ్చు, అదేవిధంగా ఉర్సా అని ఈ మధ్య ఒక కుంభకోణం కావచ్చు, లిక్కర్ స్కామ్ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి స్కామ్స్ని వాటన్నింటినీ కూడా మీకు ఈరోజు డీటెయిల్గా కూడా ఆ స్కామ్స్ గురించి కూడా వివరించడం జరుగుతుంది. ఇలా ఈ స్కామ్స్ అన్నింటినీ చేస్తా అందరి దృష్టిని పక్కకి తిప్పడానికి, మాట్లాడే వాళ్ళు లేకుండా చేయడానికి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల, నాయకుల మీద రెగ్యులర్గా కేసులు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా మే రెండో తారీఖున, అంటే ఒక నాలుగు రోజుల క్రితం, మన ఎలక్ట్రిసిటీ బోర్డు సంబంధించి యాక్సిస్ అనే కంపెనీతో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఒక ఒప్పందం. అది ఈరోజు భారతదేశంలోనే అతి పెద్ద స్కామ్లలో ఈ ఈ ఈ పవర్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్ అన్నది మనం ప్రధానంగా కూడా చెప్పుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, లాస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఒక్కొక్క యూనిట్ని తీసుకు కొనుక్కోవడానికి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన సెకీతో ఒప్పందం చేసుకుంటే, తెలుగుదేశం ప్రభుత్వం అదేదో లక్ష కోట్ల కుంభకోణమని రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి యూనిట్ని కొంటారా, అంత అవసరమా, దీంట్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు ఏ విధంగా మాట్లాడినారో మీకు అందరికి కూడా గమనించి ఉంటారు. అదే ఈ రోజుకి నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన నాలుగు రోజుల క్రితం మే రెండవ తారీఖున ఒక ఒప్పందం చేసుకున్నారు. ఎవరు? ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు ఈ యాక్సిస్ రెన్యూవబుల్ ఎనర్జీ అనే వాళ్ళతో నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన యూనిట్ని కొనుక్కుంటామని ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి వీళ్ళు అగ్రిమెంట్ చేసుకోవడం కూడా జరిగింది. ఆ అగ్రిమెంట్కి సంబంధించిన కాపీని కూడా మీకు చూపిస్తా ఉన్నాను. దీనికి సంబంధించి దీని ప్రకారం కనుక లెక్కేసుకుంటే సుమారుగా ఇప్పుడు మనం ఏదైతే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల లెక్కన అగ్రిమెంట్ చేసుకున్నామో, ఈరోజు ఈ నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన కనుక మనం కనుక ఈ పవర్ను కనుక కొనగలిగితే, కొంట కనుక వెళ్తే పదకొండు వేల కోట్ల రూపాయలు అదనంగా మన మీద భారం పడేదానికి అవకాశం ఉంటుంది. ఇంత హడావిడిగా ఈరోజు పవర్ చీప్గా దొరికే పరిస్థితుల్లో ఇంత హడావిడిగా నాలుగు రూపాయల అరవై పైసల లెక్కన ఈ పవర్ని తీసుకోవడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ తీసుకోవడం, అది కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం అన్నది ఈరోజు పెద్ద వివాదాస్ప వివాదాస్పదం అవుతుంది. వీటన్నింటినీ కూడా మనం మాట్లాడకుండా ఉండడానికి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వారందరినీ కూడా నిర్బంధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు.